హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మాత్రం కొంచెం సాడ్గా ఉన్నాను. ఎందుకంటే ఎండ్ వరకు చూడండి, మీకు ఖచ్చితంగా చెప్తాను. ఇది వీడియో షూట్ చేసింది మాత్రం లెవెన్త్ రోజు అండి. ఆ రోజు నేను pudhina rice చేశాను. ఇంత పెద్ద కవర్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మా బావ వాళ్ళ డ్యూటీలో అంటే ఒక సిస్టర్ ఇచ్చారంట. నేను pudhina rice చేస్తున్నాను. కొంచెం పుదీనా, రెండు రెబ్బల కరివేపాకు తీసుకొని ఒక మిక్సింగ్ జార్లో వేసుకున్నాను. ఒక రెండు సార్లు మంచిగా కడుక్కొని కొంచెం సేపు అట్లా వాటర్ పోయేంత వరకు ఉంచుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఆ తర్వాత మనం కారం తగినట్టు పచ్చిమిర్చి వేసుకోవాలి. నేనైతే నాలుగైదు వేసుకున్నాను, కట్ చేసుకొని వేసుకున్నాను. మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తని పేస్ట్ చేసుకోవాలి. అలాగే ఇందులోనే కొన్నని వాటర్ కూడా వేసుకోండి, కొంచెమే వేసుకోండి. అది కూడా మిక్సీ పట్టుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు చేసుకోండి. ఆ తర్వాత కొన్నన్ని పల్లీలు, అలాగే నాలుగైదు జీడిపప్పులు వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ముందుగా అయితే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని one tablespoon oil, one tablespoon ghee వేసుకోవాలి. గీ అస్సలు మా హస్బెండ్కి నచ్చదు, మా బావకు నచ్చదు, కానీ ఆయనకు తెలియకోకుండా వేస్తే తింటాడు. ఆ తర్వాత బిర్యానీ ఆకు, మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకున్నాను. ఈ లవంగా ఆయిల్లో వేయగానే ఎగిరి పడిపోయింది పక్క సైడు. ఆ తర్వాత పల్లీలు, జీడిపప్పు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. అలాగే జీలకర్ర కూడా వేసుకోవాలి. ఆవాలు, కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒకటి ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకున్నాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ కూడా వేసుకోవాలి, పుదీనా పేస్ట్. ఈ pudhina rice చాలా అంటే చాలా బాగుంటుంది. ఈజీగా లంచ్ బాక్స్లోకి మనకు మార్నింగ్ టైము పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు టైం లేనప్పుడు ఇది ఒకసారి ట్రై చేయండి. నా స్టైల్లో చాలా బాగుంటుంది. అది పేస్ట్ అనేది కొంచెం మగ్గాక ఒక చిన్న ఆనియను ఇలా కట్ చేసుకొని వేసుకోండి పొడవుగా. అది మంచిగా మగ్గాక కొంచెం సాల్ట్ వేసుకోండి, మీకు టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. మీకు ఒకవేళ పచ్చిమిర్చి కారం సరిపోకుంటే కొంచెం మామూలుగా రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. నేను మాత్రం నైటే వండిన అన్నంతో చేస్తున్నాను, మొత్తం మిగిలిపోయింది, ఎవ్వరం తినలేదు. ఆ తర్వాత కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే చాలా బాగుంటుంది, మీ ఇష్టం. వేసుకోకుంటే వేసుకోకపోవచ్చు, కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, వాటర్ అన్నీ ఎగిరిపోయి, మనం ముందుగా పుదీనాలో కొన్ని వాటర్ పోసాం కదా, అవన్నీ ఎగిరిపోయి ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా. మనం ముందుగా ఉడికించుకున్న అన్నంని పొడి పొడిగా చేసి ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు లిడ్ పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉంచుకొని అట్లా మంచిగా కలుపుతూ ఉండాలి. ఆ పోపు, పుదీనా పోపు అనేది రైస్కి పట్టించుకోండి. మీ ఇంట్లో రైస్ మిగిలిన లేకుంటే పిల్లలకు బాక్స్లోకి, హస్బెండ్ బాక్స్లోకి, లేదా మనకి ఏం తినబుద్ధి కానప్పుడు ఇలా ఒక్కసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కొంతమందికి తెలిసే ఉంటుంది, తెలుసు తెలుసు ఆల్రెడీ. కాకపోతే ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం సూపర్ వచ్చింది. పక్కకు ఆనియన్స్ వేసుకొని రైతా కూడా వేసుకోవచ్చు. రైతా లేకున్నా కూడా ఉత్తి అన్నం తిన్నా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. నా రెసిపీ నచ్చిన అలాగే నా కంటెంట్ నచ్చిన సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న కామెంట్ చేయండి. నేను ముందుగా సాడ్గా ఉన్నాను అని చెప్పాను కదా, అది ఏమిటంటే ట్వెల్త్ డేట్ రోజు మా అన్నయ్య బర్త్డే అయింది కదా, ఆ రోజు నెక్స్ట్ డే నైట్ మేము ఇద్దరిని కోల్పోయాము. అనంత లోకాలకి వెళ్ళిపోయారు. ఎలా అంటే లారీ బైక్ రెండు ఢీ కొట్టుకున్నాయి, చాలా స్పాట్లో చనిపోయారు. అది మాకు ఆ రోజు సాడ్ అన్నమాట. ఇద్దరు అబ్బాయిలే, ఒకరికి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది, ఒకళ్ళకి ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఉంటుంది. ఎవరికి మ్యారేజ్ అవ్వలేదు. మేము హైదరాబాద్లో ఉంటాము, కానీ ఇది జరిగింది మాత్రం మా అత్తమ్మ మా అమ్మ వాళ్ళ ఊర్లో అన్నమాట. అంటే మా ఊర్లో ఇద్దరిది, మా అమ్మ వాళ్ళది అత్తమ్మ వాళ్ళది ఇద్దరిది కొత్తపేట. ఇది జరిగింది కూడా అక్కడే అన్నమాట. ఆ రోజు ట్వెల్త్ రోజు కాకుండా థర్టీన్త్ రోజు ఇది ఇలా జరిగింది కదా. ఆ రోజు మార్నింగే, ఫోర్టీన్త్ రోజు మార్నింగే మా బావ, మా మామయ్య, మా అత్తమ్మ ముగ్గురు వెళ్ళిపోయారు ఊరికి. నేను కొన్ని సిచ్యువేషన్స్ ఉన్నాయి, నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి నేను వెళ్ళలేకపోయాను. చనిపోయింది అత్తమ్మ వాళ్ళ అల్లుడు, మామయ్య వాళ్ళ బాబాయ్ కొడుకు. సేఫ్గా డ్రైవ్ చేయండి.